రైట్, ఇక పొన్నం ప్రభాకర్ ఇంటి ముందైతే భారీ పోలీస్ బందోబస్తు అయితే నిర్వహించడం జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం రీసెంట్ గా ఆ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం అయితే జరిగింది. సో దానికి గాను ఆ పొన్నం ప్రభాకర్ రావడం అయితే జరిగింది. సో ఆ వచ్చే నేపథ్యంలో కూడా అక్కడ కాసేపటి దాకా ఒక టూ త్రీ మినిట్స్ మంత్రి లేట్ అవ్వడంతో, అంటే అడ్లూరి లక్ష్మణ్ లేట్ అవ్వడంతో మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దున్నపోతు ఇంకా రాలేదా, అసలు ఎస్సీ మాదిగ కులాలు అని చెప్పేసి అయితే కొన్ని సంఘాలను ఆయన పర్టికులర్ గా మెన్షన్ చేసి మరి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో అది నిన్నటి నుంచి అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారింది. సో దీనికి గాను అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా ఒక వీడియో తీసి ఇది కరెక్ట్ కాదు, క్షమాపణ చెప్పాలి, లేకపోతే మంత్రి పదవికి రా రాజీనామా చేయాలి అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో రియల్ గా కదా అది చాలా వరకు అంటే ఒక మంత్రి పదవిలో ఉండి ఒక మంచి స్థానంలో ఉండి అలాంటి వ్యక్తి కొన్ని ఒక కులాల గురించి కావచ్చు, సంఘాల గురించి కావచ్చు అలా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలా మంది ఆ పోస్ట్ చేస్తూ కమెంట్స్ చేస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ ఒక టాపిక్ తీసుకొని ఒక అంత మంచి పొజిషన్ లో ఉన్న ఒక వ్యక్తి వాళ్ళను గురించి మాట్లాడడం, వీళ్ళను గురించి మాట్లాడడం, ఒక మంత్రి గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది కూడా అపోజిషన్ పార్టీ కాకుండా ఒకే పార్టీలో ఉన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మంత్రులు ఆ వారి గురించి వారు వారే ఇట్లా మాట్లాడుకోవడం ఆ ఇది అసలు కరెక్ట్ డెసిషన్ ఏనా, అసలు వీళ్ళు నాయకులేనా అని చెప్పేసి కూడా చాలా వరకు అయితే కమెంట్ చేయడం జరిగింది. ఆ ఒక కులం గురించి కావచ్చు, మతం గురించి కావచ్చు, అసలు మాట్లాడే ఆ రైట్ ఎవరికి ఇచ్చారు? అది సీఎం కి కూడా లేని ఒక అర్హత. ఎందుకంటే ఇండియాలో భారతదేశంలో కుల మత అనే తేడాలు లేకుండా ప్రతి ఒక్కరు బ్రతుకుతూనే ఉంటారు. ఆ పాతకాలం లాగా ఇప్పుడు కూడా కులాలను దూషించడం కావచ్చు, మతాల గురించి మాట్లాడడం కావచ్చు, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలా ఎవరికెందుకు సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా, శాటిలైట్ మీడియా ఇవే అన్ని చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అండ్ మోరెవర్ ఇక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడాలి అని చెప్పేసి కూడా కొన్ని కమెంట్స్ కమెంట్స్ కూడా చేస్తున్నారు మా హిట్ టీవీకి. అయితే మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కూడా ఇక్కడ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఒక పార్టీలో ఉండి మీరు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకరిని ఒకరి గురించి మాట్లాడడం, ఒక కులం గురించి మాట్లాడడం, ఒక మతం గురించి మాట్లాడడం, కొన్ని సంఘాల గురించి మాట్లాడడం మీకు ఎవరిచ్చారు ఆ రైట్? మీ పదవికి మీరు రాజీనామా చేయండి, మీరు అర్హులు కారు అని చెప్పేసి అయితే ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేశారు. దానికి సంబంధించి చాలా వరకు ఏదైతే ఆ కులానికి చెందిన ఆ ఎస్సీ కులానికి చెందిన యువకులు కావచ్చు, లేకపోతే ఆడబిడ్డలు కూడా కావచ్చు, ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ పై అయితే కూడా ఫైర్ అవుతున్నారు. అండ్ దీనికి స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని, ఒక రాజకీయ నాయకుడు ఒక పదవిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడారేంటి? ఒక పది మందికి చెప్పాల్సిన ఒక వ్యక్తే, ఒక హుందా స్థానంలో ఉన్న ఒక వ్యక్తే ఈ రోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా చాలా వరకు ప్రశ్నించడం అయితే జరుగుతుంది. And moreover Adluri Laxman Kumar చేసిన తప్పేంటి ఇక్కడ అసలు అని మేం ప్రశ్నిస్తున్నాము. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేసిన తప్పేమిటి? ఆయన రావడం ఓకే లేట్ అయింది, బట్ దున్నపోతు అని వ్యాఖ్యలు చేయడం, లేకపోతే ఆ కులానికి సంబంధించి వ్యాఖ్యలు చేయడం అది ఎంతవరకు కరెక్ట్? అంటే తక్కువ జాతి వాడైనా ఎక్కువ జాతి వాడైనా ఆ, అదే రక్తం అదే మట్టిలో కలిసిపోతారు కదా. ఇవన్నీ దేనికి సంబంధించి అని కూడా ఈరోజు ప్రశ్నలు చాలా తలెత్తుతున్నాయి. అండ్ మోర్ ఎవర్ మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, నరసింహులు వీళ్ళు కూడా వా- వా- చాలా అంటే చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇవన్నీ జరుగుతున్న ఒకే కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో కూడా అసలు ఎందుకు ఆ, ఇలాంటి విమర్శలు ఏంటి, ఇలాంటి ఆరోపణలు ఏంటి, అసలు ఇలా తిట్టుకోవడం ఏంటి, ఇంకా చిన్నపిల్ల ఆటలా లేకపోతే రాజకీయం చేస్తున్నారా అని కూడా చాలా వరకు బీఆర్ఎస్ నేతలు, బీజేపీ నేతలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు వీళ్ళు పార్టీనే వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారు, అసలు కాంగ్రెస్ ప్రభుత్వమే కొట్టుకుంటుంది, కాంగ్రెస్ నేతలే ఇలా చేస్తున్నారు, మరి వీళ్ళే రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు, అసలు సీఎం రేవంత్ రెడ్డి కళ్ళు కనిపించట్లేదా, చెవులు వినిపించట్లేదా అని చెప్పేసి కూడా చాలా వరకు కమెంట్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ పంతి Ponnam Prabhakar ఖచ్చితంగా మాదిగ కులస్తులకు సారీ అని చెప్పాలని కూడా ఆ, చాలా వరకు అయితే అక్కడ ఉన్న యువకులు కావచ్చు, లేకపోతే ఆడబిడ్డలు కావచ్చు, ఆ, దాదాపు లాస్ట్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ దాకా కూడా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారంటే ఖచ్చితంగా క్షమాపణలు మేము చెప్పాలి అని మంత్రి ప్రభాకర్ అనుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఇక్కడికి ఎండ్ అవబోతుంది. ఆ, ఖచ్చితంగా చెప్పాలి, ఆ సారీ చెప్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి కూడా మాదిగ జాతికి చెందిన కులస్తులు, ఆ కొన్ని సంఘాలకు చెందిన వాళ్ళు కూడా వారి వారి మాటల్లో వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మంత్రి Ponnam Prabhakar సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, మీ పరిపాలన మీరు చేసుకోండి అని చెప్పేసి కూడా చాలా వరకు ఆ, కొన్ని మాటలు అయితే వినిపిస్తున్నాయి. అండ్ మోరెవర్ అడ్లూరి లక్ష్మణ్ కూడా చాలా అంటే చాలా వరకు ఆయన స్టైల్లో ఆయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిన నేపథ్యంలో కూడా అక్కడ చాలా అంటే ఆ, ఆగ్రహం కాకుండా జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడినట్టు కూడా మనకు ఆల్రెడీ ఆ వీడియోలో తెలుస్తుంది. ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఆ, సో ఈ ఖచ్చితంగా తక్షణమే క్షమాపణలు చెప్పాలి, మాదిగ జాతికి చెందిన వాళ్ళందరికీ ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి, చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి అయితే వాళ్ళందరూ కోరుకోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ అనిల్ తో Shweta Gangadhar, Hit T V, Jubilee Hills.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.